కుంభరాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ ఇరవై నాలుగు నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు. మునుపటి వారం మీ మానసిక ఒత్తిడిని పెంచింది, కానీ ఈ వారం మీరు కూడా ఆ ఒత్తిడిని తొలగించాలని నిర్ణయించుకోవచ్చు. దీనికోసం మీరు మీ సన్నిహితులు లేదా మీ కుటుంబ సభ్యులతో కొన్ని మంచి క్షణాలను విశ్రాంతి తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేస్తారు. ఈ సమయంలో మీరు మంచి మరియు పోషకమైన ఆహారం మాత్రమే తీసుకోవాలని సలహా ఇస్తారు. ఈ వారం అధిక వ్యయం మరియు గమ్మత్తైన ఆర్థిక పథకాలను నివారించమని మీకు సూచించబడింది. లేకపోతే మీరు గొప్ప ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. దీనికోసం మీరు ఆర్థిక సమస్యలకు సంబంధించి ఇంటి పెద్దల నుండి లేదా మీ తండ్రి లేదా తండ్రి వంటి వారి నుండి కూడా సలహా తీసుకోవచ్చు. కుటుంబ వాతావరణంలో భంగం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మీరు మీ బిజీ పనుల నుండి సమయాన్ని వెచ్చించడం ద్వారా మీ ఇంటి మరియు కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. అయినప్పటికీ ఈ వారం మొత్తం కుటుంబంలో ఒత్తిడి మరియు ఉద్రిక్తత కారణంగా మీరు మానసికంగా చాలా ఆందోళన చెందుతారు. ఈ వారం మీరు ప్రతి వ్యవధిలో మిమ్మల్ని ఆశాజనకంగా ఉంచడంలో విజయవంతమవుతారు. ఈ కారణంగా మీరు ఈ సమయంలో పరిస్థితిని గట్టిగా ఎదుర్కోగలుగుతారు. అలాగే ఈ పదవీ కాలంలో మీరు మీ నైపుణ్యాలు మరియు అనుభవాలపై పనిచేయడం ద్వారా దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థులు వారి ఉపాధ్యాయుల కోపాన్ని ఎదుర్కొంటారు, ఎందుకంటే మీరు వారి అంచనాలకు అనుగుణంగా పాఠాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతారనే భయం ఉంది. ఇది వారి ముందు మీ ఇమేజ్ని కూడా ప్రభావితం చేస్తుంది. చంద్రుని రాశికి సంబంధించి శని మొదటి ఇంట్లో ఉన్నందున ఈ వారం మీరు అధిక ఖర్చులు మరియు ఏదైనా గమ్మత్తైన ఆర్థిక పథకాలకు దూరంగా ఉండాలని మీకు సూచించబడింది. పరిహారం: ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమః శివాయ జపించండి.